సంగమేశ్వర ఆలయ నిర్మాణంలో తమ భాగస్వామ్యం ఉండడం తన అదృష్టంగా భావిస్తున్నట్టు ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఆయన సోమశిలలోని సంగమేశ్వర ఆలయానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక విపత్తు వల్ల ఈ ఆలయం ధ్వంసం కావడం జరిగిందని, ఈ ఆలయ ప్రాంతంలో ఉన్న కాంట్రాక్టర్ ప్రభాకర్ రెడ్డి, జడ్పీటీసీ వెంకట సుబ్బారెడ్డి సహకారం మరవలేదని, వారిద్దరూ తమను ఈ ఆలయ నిర్మాణానికి పురమాయించారని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా 50 లక్షల రూపాయల చెక్కును ఆయన ఆలయ నిర్మాణానికి విక్రమ్ రెడ్డి అందించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి 15 కోట్ల రూపాయలతో ఈ ఆలయ ప్రాంగణంలో పర్యాటక అభివృద్ధికి కృషి చేస్తున్నామని, దాని ప్రతిపాదనలు పెట్టామని ఆయన పేర్కొన్నారు.
మాధవాయ స్వాహ.
ఆయుష్మగం సువామితే ఆయు.
ఈ ప్రాంతాన్ని ఇంకా కొంచెం వ్యవస్థలు తయారు చేసి ఎవరెవరు భక్తులు వస్తున్నారు వాళ్ళకి రూమ్స్ కానీ మిగతా ఏర్పాట్లు ఏమైనా చేయాల్సి అంటే కొంచెం సెంట్రల్ గవర్నమెంట్స్ కూడా ఫండ్స్ తీసుకురావచ్చు అని చెప్పి ఐడియా ఇస్తే మనం కూడా కిషన్ రెడ్డి గారిని కలిసి ప్రపోజల్ పెట్టాం. దాదాపు 15 కోట్లు, 12 + 3 15 కోట్లు ప్రపోజల్ కూడా పెట్టి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఒక 15 కోట్లతో ఈ ప్రాంతాన్ని అంతా కొంచెం మంచి వ్యవస్థలు తీసుకొచ్చేటట్టు, భక్తులు కూడా ఏమి ఇబ్బంది లేకుండా అమ్యూనిటీస్ తయారు చేసేటట్టు ఒక ప్రపోజల్ కూడా పెట్టాం. అంటే స్టేట్ గవర్నమెంట్కి ఒక 10, సెంట్రల్ గవర్నమెంట్కి దాదాపు 15, 25 కోట్లతో రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని, ఈ ఆలయాన్ని నేను అనుకోవడం ఆత్మకూరులోనే ఒక మంచి రిలీజియస్ స్పాట్గా తయారు చేసే అవకాశం ఉంది. మనం కూడా భాగస్వామిగా ఉండడానికి అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం దక్కింది కాబట్టి మీకు నిజంగా ధన్యవాదాలు చెప్పాలి. తప్పకుండా ఇక్కడ ఉండే నాయకులందరూ కానీ, సోమన్న కానీ, విజయన్న కానీ, ట్రస్టీలుగా మీరు ఇక్కడ స్థానిక నాయకులుగా ఇక్కడ అనంతసాగరంలో ఉండే ప్రజలందరికీ అందరూ కొంచెం దృష్టి పెడితే ఈ సోమశిల ఏరియాని మంచి పొటెన్షియల్ ఉంది. ఇది రిలీజియస్ స్పాట్ కాకుండా ఒక మంచి టూరిస్ట్ స్పాట్ చేసేదానికి కూడా అవకాశం ఉంది. సో రాబోయే రోజుల్లో ఇది మంచి పిలిగ్రిమేజ్ సెంటర్ తయారు చేయడానికి అవకాశం ఉంది కాబట్టి మనం అందరం కొంచెం కష్టపడితే వచ్చే 5 సంవత్సరాల్లో దీన్ని మంచి మంచి ఏరియా చేయడానికి అవకాశం ఉంది. ఆ కృషి నేను పడతానని చెప్పేసి నేను ఎట్లా ఆల్రెడీ భాగస్వామి అయిపోయి ఉన్నాను కాబట్టి నా సైడ్ నుంచి పూర్తిగా కృషి చేసి ఈ సోమశిల ఏరియాని బాగా డెవలప్ చేసేటట్టు నేను బాధ్యత తీసుకుంటానని చెప్పి మీ అందరికీ చెప్తూ.